ఎత్తుకుంటూ ఎంతో మంది దొరుకుతారమ్మా. నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను అంత ఉచిత్. కానీ ఆయన చిత్ర, మన గవర్నమెంట్ వారు బజారు బ్రాందీ షాపులు పెట్టించి సగం దేశాన్ని నాశనం చేశారు. నేను దేశం మొత్తం నాశనం కానీ చావలే నా తల్లి. అందుకు వెళ్ళి పక్కేసి పూలతో రెడీ చేయము.
అలాగే అమ్మా, నువ్వేం చెప్పినా చేస్తాను, పక్కన మాత్రం నేను.
పక్కే పది పని ఎట్లా అవుతుంది అక్కడ?
అమ్మా, ఈ ఊరు కుర్రలంతా చిత్ర పక్కన ఉంటే చిత్ర పక్కన అంటున్నారమ్మా.
ఈసారి నేను అలా ఎవరైనా అంటే పదవుల్లో ఉన్న వాళ్ళకంటే పక్కలేసి వాళ్ళ పలుకుబడి పెట్టుకొని నేను చెప్పినట్టు నేను నా తల్లి పైకి
అయితే నేను పక్కలేస్తామా? అమ్మా, మన ఇంటికి ఎవరు వచ్చినా అక్కని నిన్ను అడుగుతున్నారు, నన్ను ఒక్కరు కూడా అడగట్లేదమ్మా.
ఒక్కరు కూడా అడగటం బొడ్రాయి నమ్ముకుంటే ఏం అడుగుతాను? బొడ్రాయి చుట్టూ తిరిగి దండం పెట్టి కొబ్బరికాయ కొట్టు. నువ్వు గుర్తు చేయని చేశారు. ఆషాఢం వెళ్ళాక అక్కని హైదరాబాద్ పంపిస్తా. అక్క కోసం వచ్చేవాళ్ళను, నా కోసం వచ్చేవాళ్ళను నీ దగ్గరికి పంపిస్తా. ఆశ ఖాతాలు ఏర్పాటు చేసుకొచ్చి అమ్మ మనసు తల్లి నా మాట.
ఖాతాలంటేనమ్మా
ఖాతాలంటే మన దగ్గరికి వచ్చేవాళ్ళకు మనం అంటే పిచ్చి కలిగించాలి.
పిచ్చంటే ఏంటి?
పిచ్చి ఎలా కలిగించాలి? వచ్చి పిచ్చి మాకమా అలా అక్కడ అంగడి కనపడి చూడమ్మా. అంగడి దగ్గరికి వెళ్ళి ఒక్క పావలా ఇచ్చి బిస్కెట్ తీసుకురా. ఆ బిస్కెట్ ఇలా అరచేతులు వేసుకొని ఈ వేలు లేదు ఎలా మెత్తగా నలపాలి.
అమ్మా, చేతికి ఇన్ని వేలుగా ఈ వేలెందుకే?
వచ్చిన ఆ పిచ్చి తల్లి బడికి వెళ్ళేటప్పుడు పంతులు గారిని ఇలా అని అడుగుతామేమిటి?
మంచినీళ్ళు,
మంచినీళ్ళు కదా. మరి ఇలా అనేస్తే అన్నం కదా.
అన్నము.
మరి ఇలా అనేస్తే ఆ కాసిన వేసి వండ చేసేస్తూ ఉన్నాం మన కాడు తప్పకుండా అత్త రహస్యం.
చిత్ర, ఎంత పని చేశావి, నీవెంత పని చేశావి? అమ్మతో ఇటువంటి మాటలు చెప్తావని నేను కలలో కూడా ఊహించలేదు.
అది కాదక్క, చెప్తేనేమో నీతో తంట, చెప్పకపోతే అమ్మతో తంట, నా ఎందుకక్క ఈ తంట?
ఏడవకే, ఏడవకు. చూడు, నీవు బాధ పడకు, నీవు బాధపడి నన్ను బాధ పెట్టకు. మనకు మాత్రం ఎవరున్నారు? నాకు నీవు, నీకు నేను, అంతకన్నా మరెవరూ లేరు. ఆ సర్వేశ్వరుడు ఈ భూమిలో మనల్ని ఎందుకు పుట్టించాడో కానీ, ఏ జన్మలో ఏ పాపము చేసి ఉన్నామో, ఏ జన్మలో ఏ పాపము చేసి ఉన్నామో. చూడు చిత్ర, ఏడవకమ్మా, లోపలికి వెళ్ళి ఒక కుర్చీ తెచ్చి ఇక్కడ వేయి. వెళ్ళు. సర్వేశ్వర, ఏమిటి పరీక్ష? ఎందులకే శిక్ష? నీ పాదముల చెంత పాదధూళిగానైనా పుట్టించక వేశ్య కులమున నేను పుట్టించితివి తండ్రి, ఎందులకే పుట్టించితివి? సేవింపవలెనా ఈ ధర ఇటులను భావింపవలెనా దేవదేవునిగా, సేవింపవలెనా ఈ ధర ఇటులను భావింపవలెనా దేవదేవునిగా, సేవింపవలెనా? ఘోరము ఘోరము జారతనము, జాలియే లేదా వారాంగనలకు. ఘోరము ఘోరము జారతనము, జాలియే లేదా వారాంగనలకు. ఏమి జన్మమిది, ఏమి కర్మమిది, ఏమి జన్మమిది, ఏమి కర్మమిది, ఏమకందునా?
బ్రహ్మ వ్రాతెనొచట సేవింపవలెనా శ్రీధర విటులను భావింపవలెనా దేవదేవునిగా సేవింపవలెనా.
ఏమండి, ఇంట్లో ఎవరున్నారండి? పిలిస్తే పలకడేం తప్ప పని మీద ఉన్నట్ట పని అయిపోయాక ఫోన్ మాట్లాడతా. ఏమండి
ఓహో, దయచేయండి బాబు, దయచేయండి. లోపలికి వచ్చారుగా ముచ్చట్లు భయపడ్డారా?
భయం ఎందుకు తప్ప, బలిచినాడు భయం వెళ్ళడు, సిగ్గినాడు సిగ్గెళ్ళడు.
అబ్బాయి పండితుడే
ఎక్కాలు ఏడాడు కూడా వద్దు, ఇప్పుడే ఒంట్లో ప్రాక్టీస్ పెట్టా.
బాబాబు, కెలకండి.
ఏ నాటు బాంబులు ఏమన్నా పెట్టావా ఏంటి?
ఆ చిన్నమ్మాయి చిత్తగిది బాబు.
సీలీరా
ఆషాఢం వెళ్ళాక ఆరంభం చేద్దామని వీలుగా సీల్ తీయలే.
మంచి రోజు మందలేక ప్రారంభం చేయొచ్చు, ఆ తర్వాత అందరూ ఆరంభం చేయొచ్చు.
ఆ ఈ పాటి పనికి అంత వారేస్తారంటారు నాయన.
ఎందుకు రావు తప్ప దండేసి దండం పెడతా కానీ దౌడు పెడతారాడు అన్నట్టు ఈ గది ఎవరిది?
పెద్దమ్మాయి chintamani బాబు.
వాసన చూస్తేనే వాలిపోవాలనిపిస్తుంది.
ఒంగోలు కాస్త లోపలికి చూడయ్యా.
చూసా ఏమి కిచెను, ఏమి వాటలు, ఏమి బెడ్, అన్ని కర్ర బలుపులు కుర్చీ బలుపులు పెట్టించేవి.
అవే కాదు, కూలింగ్ మిషన్లు, సీలింగ్ ఫ్యాన్లు కూడా ఉన్నాయి.
అవి అవసరమే. వచ్చిన మనిషికి బల్ల పెట్టినప్పుడు శుద్ధం చేస్తే మిషన్ దాటకుండా అదే పని చేస్తుంది. ఎక్కడి బ్యాట్స్మెన్. ఈ గది ఎవరిది?
ఆ గది నాదే బాబు.
ఏమి దాపు పెట్టించావే?
ఆ ఏం చెప్పమంటారు బాబు, వెనక మధ్యలో స్వామి అప్పుడు ముద్దు ముద్దుగా రుద్ది రుద్ది శుద్ధి చేసి వాడుకున్నాను.
ఏ ఆయన ఇప్పుడు లేడా?
లేరు బాబు, ఆయన పోయిన తర్వాత అద్దం లాంటి గది అడవిలా తయారై పని లేక పాడైపోయి వాడుకోలేక వదిలేసి
లతబ్బా, నువ్వు అట్లా ఫీల్ అయితే నేను ఫెయిల్ అయిపోను. ఎంతవరకు కొంత నీకు కట్టుకోడు నీకు నలుగురు కూలీలు పంపిస్తా కానీ మోతుల నుంచి బండ కలిగించి సున్నం కొట్టించి సోపు చేయొచ్చు. బజ్జీలు అమ్ముకునే వాడికైనా పనికొస్తుంది.
అయింది పోయింది అల్లొస్తుంటుంది. తూర్పు ఉంటుంది, కాడు ఉంటుంది. సరిగా బాబు గారు గదులు చూశారు, గదులు అలంకారం చూడండి.
ఆహా, గాంధీ తాతమ్మ, జవహర్లాల్ గౌరు, పొట్టి శ్రీరామయ్య, ఈయనెవరు కొణిజేటి రోశయ్య గారా? అత్తబ్బా, వీళ్ళంతా ఎవరనుకున్నావు? మా వంశీయులే.
అలా చూడండి బాబు,
నమాన స్వామి, నటరాజ స్వామి, నాగేంద్ర స్వామి.
మీలాంటి వారికి ధైర్యం కోసం అలా పెట్టించా బాబు.
అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఇంతకీ ఆ ఫోటో ఎవరిది?
ఆ ఫోటో నాదే బాబు. అయ్యో భలేవారు, నాదే నాయన.
లతబ్బా, నువ్వేదో కాలు పైకెత్తున్నాడు, ఒంగోలు వేస్తున్నాడు దండం
అది నాటకంలో ఎండింగ్ సీన్ బాబు.
ఎండింగ్ లో బెండింగ్ అనమాట. అయితే చివరికి
అల్లుడు గారు అడుగు పెట్టారో లేదు, అప్పుడే హాస్యాలు
ఆశ లేదు ఆనందం లేదమ్మా మీరు
ఆగండి బాబు ఆగండి. అమ్మి సుబ్బారావు గారు సుబ్బారావు గారు అని ఒకే రీతిని కలవరిస్తుంది. ఇదిగోనమ్మా మీ స్వామి మీ రంగనాథ స్వామి సుబ్బారావు, ఆ స్వామి సుబ్బారావు ఇదిగోనమ్మా మా నాయన వరహాలు కుప్పమ్మ కుప్పి
కుప్ప కుప్ప అంటున్నావు అప్పు కోసమే.
అప్పు అసలు నైస్గా తప్పుకుంటారే,
తప్పుకోకపోతే గొప్పగా ఒప్పుకొని తగిలించుకుంటాను, తగినంత అడిగితే ఉండదు.
లేకపోతే పోనలేదు. ఏం చెప్పమంటారు?
వేస్ట్ మాటలే దొంగ దొంగనట్టే చెప్పు.
అమ్మాయి మిమ్మల్ని మేజవాణి ఖర్చుల్లో చూసిందట.
ఏ లాంగ్వేజ్ లో చూసిందబ్బా?
ఏ బ్రాండ్లో తెలియదు బాబు.
ఆ ఏం లేదులే, వెనక నుంచే ఎవరైనా ఒకే రకంగా కనపడతారు, కొండకు సొట్టు కొట్టినట్టు. ముందు నుంచి అయితే చూడగానే కంట్లో పడింది.
ఏమిటది?
కనిపించిందమ్మా రంగనాయకుడు స్వామి పంగనామాల గీతలు.
అదే ఆనాలు గీతలా?
అత్తప్ప మనిషికి నియమం లేకపోయినా పర్వాలేదు కానీ మన సర్పంచ్కి నా ఉండి ఒక లెక్కలకి లేదా నోటికి నూరు పాలు చలామణి
నీ చలామణి మాట ఎలా ఉన్నా మా chintamani మాత్రం మిమ్మల్ని చూసింది మొదలు అమ్మా నా సుబ్బారావు గారి, అమ్మా నా సుబ్బారావు గారు ఒకే రీతిని కలవరుస్తూ మంచంలో ఎగిరెగిరి పడుతుంది బాబు.
ఎగిరెగిరి పడుతుందా? అత్తప్ప ఒకవేళ మంచం కింద ఎవడన్నా ఉన్నాడో చూసా
శిక్ష అదేం కాదు బాబు, మీ మీద బెంగతో కూతురు అన్నం కూడా మానేసింది.
అది ఇచ్చామరే
అజీర్తి కాదు ఆయాస కాదు, సేల్ ట్యాక్స్ వాళ్ళు చూసి సింగిల్ జిల్లా పెట్టారు.
అది అర్థమైంది. పోలీసు వాళ్ళు చూసి నీ వ్యాపారస్తులు భయపడ్డారా?
అలా ఎందుకు అనుకోవాలి? మున్సిపాలిటీ వాళ్ళు చూసి కాఫీ హోటల్ వాళ్ళు కంగారు పడ్డారు.
ఇంతకు నేను ఇల్లు బయలుదేరే వేళ చాలా మంచిది.
ఏమైంది?
ఇంకా లేదు టైగరు.
టైగరా? అమ్మి టైగర్ అంటే ఏమిటి?
అత్తమ్మ గారు మీకు ఇంగ్లీషు రాదా?
రాకేం బాబు రొచ్చు.
ఏంది రొచ్చ? ఆ రొత్తి చెప్పు.
ఆ రొచ్చు. I want man.